కాలం ఎలా అయింది అని అంటే ఏమి తినాలో ఏమి తినకూడదో, ఏవి ఒరిజినల్లో ఏవి డూప్లికేట్ అస్సలు తెలియట్లేదండి. ఎందుకంటే నేను రేషన్ షాప్లో బియ్యం తీసుకొచ్చాను. చాలామంది బియ్యంలో కొన్ని ప్లాస్టిక్ బియ్యం కలిసాయి అని అంటే నేను నమ్మలేదు. కాకపోతే ఇప్పుడు దోశకి నానబోసాను అనమాట. నానబోస్తే కొన్ని బియ్యం అయితే నార్మల్గానే ఉన్నాయండి. కొన్ని బియ్యం అయితే మరీ లావుగా అయిపోయి పట్టుకోగానే కొద్దిగా స్మాష్ అయిపోతాయి, అంటే నలిగిపోయినట్టు పిండి పిండి అయిపోతుంది కదండి, అలా అవుతున్నాయి అనమాట. నేను ఫస్ట్ అయితే నమ్మలేదన్నమాట ప్లాస్టిక్ బియ్యం కలుస్తున్నాయని. చాలామంది వీడియోస్ అయితే పెడుతున్నారు. కానీ ఇంకా నేను కూడా ఈసారి దోశకు నానబోస్తే ఈసారి తెచ్చుకున్న రేషన్ షాప్లో బియ్యం అయితే చాలా తేడా ఉన్నాయండి. జనాలు ఎలా పోతే ఏమి అనుకుంటున్నారో ఏమో, వ్యాపారస్తులు తన వ్యాపారం బాగా నడిస్తే చాలా అని అనుకుంటున్నట్టున్నారండి. అందుకే జీవితాలతో బాగా ఆడుకుంటున్నారు. ఇలా ప్లాస్టిక్ బియ్యం తింటే ఇంక ఏం తిని బతకాలో అర్థం కావట్లేదు. ఇలా మీకు కూడా అనుభవం ఎదురైందండి. నాకైతే ఫస్ట్ టైం అనమాట ఇలా ప్లాస్టిక్ బియ్యం నేను రేషన్ షాప్ నుంచి చూడడము. మీకు కూడా ఎప్పుడన్నా ఇలా వచ్చాయా లేదా నాకే వచ్చాయా అనేది మాత్రం కామెంట్ చేయండి. చూడండి నార్మల్ బియ్యం ఎలా ఉన్నాయి, ప్లాస్టిక్ బియ్యం చూడండి ఎంత లావుగా ఉందో. ఇది ప్లాస్టిక్ బియ్యం అనమాట. ఇలా కొన్ని బియ్యం అయితే ఉన్నాయండి. నార్మల్ బియ్యానికి ప్లాస్టిక్ బియ్యానికి తేడా చూడండి ఎంత వేరియేషన్ అనేది ఉందో. జనాల జీవితాలతో అయితే ఆడుకుంటుందండి ప్రభుత్వము.